టిష్యూ ఐటమ్ ఉంటుంది, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంటుంది. ఎలాంటి నేను జస్ట్ వచ్చింది వేడి వేడి మనం చూపిస్తున్నాం అక్క చెల్లెల గురించి.
రూపీస్కి ఇచ్చేస్తున్నారు ఒక బ పళ్ళుకి టజల్స్ వచ్చేసిద్దండి.
కేవలం నైన్టీన్ రూపీస్కి ఇస్తున్నాం మేడం, షాక్ అయిపోతున్నాం. అవును,
శారీ మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్ చెక్స్ తో పాటు
బనారస్ ఐటెంలో చాలా లేటెస్ట్లో.
పటోలా డిజైన్ తో హెవీగా మీకు డిజైన్ మొత్తం కూడా వీవింగ్ లో వస్తుందండి.
ఇగో మేడం,
చక్కగా ఈ విధంగా ఉంటుంది శారీ కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ బెనారస్ ఐటము. వర్క్ లో కూడా కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ దేనికి అదే ఉంది చెప్పాలంటే అంతే.
ఇగో ఆన్లైన్ ఐటమ్ ఇది, అన్ని హిట్ ఐటమ్.
ప్లస్ మళ్ళీ దానికి మళ్ళీ lace work, thread lace work, Banarasi మీద మనకి షిబోరి ప్రింట్,
మనం మన అక్క చెల్లెలకి చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మేడం. రాఖీ స్పెషల్లో ఫోర్ డేస్ స్పెషల్ లాస్ట్లో మన అక్క చెల్లెల గురించి వచ్చేసి only to only thousand forty nine rupees కేవలం ఓన్లీ నైన్ థర్టీ నైన్ రూపీస్లో ఎలాంటి వెరైటీ కస్టమర్ రావాలి, లాభం తీసుకుని వెళ్ళాలి. ten gram gold ఉంటుంది ఐటమ్, ఇదే కూడా షాకింగ్ ప్రైస్కి ఇస్తాం మనం
ten gram gold. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ సండే స్పెషల్ వీడియో, అది కూడా Mere Garib Nawaz Textiles దగ్గర నుంచి రాఖీ ఆఫర్ ధమాకా సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా మంది కస్టమర్స్ విజిట్ చేస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి బల్క్గా స్టాక్ తీసుకెళ్ళి మంచిగా సేల్ చేసి మళ్ళీ వస్తున్నారండి. అలాంటి వెరైటీస్ కూడా ఈ రోజు మీకు వీడియోలో బెస్ట్ ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. ఇక్కడ మీకు అన్ని రకాల శారీస్ అన్ని కూడా ఆఫర్లోనే ఉంటాయి. డైలీ వేర్ కానీ మీకు fancy Banarasi work sarees, single uniform collections, even పట్టు శారీస్ ఏది తీసుకున్నా ఆఫర్ ప్రైస్లో అయితే ఇక్కడ మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్స్లో మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. సో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా?
ఇవాళ ధమాకా మేడం. మార్కెట్లో రాఖీ వచ్చినా అంటే స్టాక్ ఆగితే మన దగ్గర కంటిన్యూ స్టాక్ వస్తూనే ఉన్నాయి. చూడండి ఇక్కడ పార్సల్స్ వేడి వేడి ఇట్లా డైలీ వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది.
అవును,
పార్సల్ మన దగ్గర ఆగరు madam. Daily new new items బల్క్లో ఇగో ఇంకా తీసుకో వస్తూనే ఉన్నాయి పార్సల్.
ఇక్కడ కూడా
చూడండి మీరు, ఎలాంటి కంటిన్యూగా పార్సల్ వస్తూనే ఉంటాయి మన దగ్గర, అలాంటి ఉంటుంది. డైలీ డైలీ స్టాక్ మనం తెస్తూనే ఉంటుంది. మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ అంటే అందరికీ తెలుసు, అందరిది అక్క చెల్లెలది ఫేవరెట్ షాప్. మన ప్రైస్ అట్లానే ఉంటుంది, మన రేట్ అండ్ క్వాలిటీ మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదు మేడం.
ఓకే
డైరెక్ట్ ప్రైస్ ఉంటుంది మాది, ఇంకా జిఎస్టీ కూడా ఉండదు, అందరికీ తెలుసునే.
ఉండదు.
ఇప్పుడు రాఖీ ఎండింగ్లో కూడా మీకు four days special four days ధమాకా ఉన్నాయి మేడం. రాఖీ ధమాకా ఎలా ధమాకా ఉన్నాయి చూపిస్తా. ఫస్ట్ ఫర్ అడ్రస్ చెప్తా మంచిగా అనేది. అడ్రస్ గురించి చాలా కస్టమర్ కన్ఫ్యూజ్ అవుతున్నాం. మన అడ్రస్ వచ్చేసి మీకు హైదరాబాద్లో మదీనా మార్కెట్లో లొకేటెడ్ ఉంటుంది. ఇంకా మీకు దొరుకుతలే ఉంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్న నంబర్కి మీరు మెసేజ్ చేస్తే కూడా లొకేషన్ కూడా పంపిస్తా. Only wholesale, single piece single set అస్సలు దొరకదు. మినిమం వచ్చేసి మీకు షాప్కి వచ్చి మీరు ఫైవ్ థౌసండ్ కూడా తీసుకోవచ్చు. Set wise online compulsory ten thousand మా దగ్గర బిల్ ఉంటుంది. ఇప్పుడు స్టార్ట్ చేస్తా వెరైటీ చూడండి మేడం. టిష్యూ మేడం, ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్, ఫుల్ డిమాండ్లో టిష్యూ ఐటమ్ ఉంటుంది, ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంటుంది.
ఓకే
ఐటమ్ లుక్ చూడండి మేడం, కాస్ట్ చెప్తే షాక్ అయిపోవాలి.
ఓకే
షాకింగ్ ప్రైస్లో
పళ్ళు అండి, మంచిగా రిచ్ పళ్ళు. శారీ అంతా చూస్తున్నారు కదా అన్న. ఈ శారీస్ అంతకుముందు seven fifty plus sale చేశారు.
compulsory compulsory sale చేసినా కానీ ఇప్పుడు రాఖీ ధమాకాలో మేడం మన అక్క చెల్లెల గురించి మన బజార్ ఛానల్ సబ్స్క్రైబర్ కోసం ఎలాంటి స్పెషల్ ఫోర్ డేస్ లాభం ఆఫర్ మేడం.
బ్లౌజ్ కూడా
మీరు గెస్ చేయండి ఎంత పెట్టాలి ప్రైస్ దాన్ని.
అన్న అప్పుడు సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చారు అంటే ఇప్పుడు ఏమన్నా ఒక హండ్రెడ్ రూపీస్ తగ్గించారా?
ఇగో చూడండి మేడం. లేదు మేడం, హండ్రెడ్ కూడా తక్కువ చేసి మన అక్క చెల్లెలు అమ్మినా అంటే డబల్ పైన లాభం రావాలి. మనం ఇస్తున్న price two forty nine rupees కేవలం.
Only two forty నైనా?
ఓన్లీ టూ ఫార్టీ నైన్ రూపీస్లో ఎవరు కూడా ఎవరు ఇంత మాది ఛాలెంజింగ్ ప్రైస్ మేడం. ఈజీగా చెప్తున్నావు కదా, ఆన్లైన్లో ట్రెండింగ్ ఇప్పుడు కూడా థౌసండ్ ప్లస్ సేల్ అవుతాను.
ఓకే.
టూ ఫార్టీ నైన్ రూపీస్లో కేవలం ఎలాంటి ఐటమ్స్ మనం లాభం ఫుల్ ఐటమ్ ఉంటుంది.
అవును,
డోలా పైన ఎలా ఉంటుంది ఐటమ్
డోలా మీద మీకు జరీ Border అండి.
ఇదిగో madam. New models only daily daily కొత్త కొత్త స్టాక్ డైలీ వస్తూనే ఉంటుంది. ఎలాంటి న్యూ న్యూ జస్ట్ వచ్చింది వేడి వేడి మనం చూపిస్తున్నాం అక్క చెల్లెల గురించి. ఇగో చూడండి మేడం, లుక్ చూడండి ఎలా ఉంది.
అవును, చాలా బాగుంది.
జరీ బార్డర్ వచ్చి ప్రైస్ కూడా చాలా shocking madam, one ninety nine rupees కేవలం.
ఓన్లీ వన్ నైంటీ నైనా?
ఓన్లీ వన్ నైంటీ నైన్లో మన అక్క చెల్లెలు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి.
జరీ బోర్డరు, మళ్ళా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఎలాంటి కంప్లీట్
ఓకే అన్న.
ఈ ప్రైస్లో ఎక్కడ కూడా దొరుకు. ఛాలెంజింగ్ ప్రైస్, ఇంకా డైరెక్ట్ ప్రైస్ ఉంటుంది, ఇంకా జిఎస్టీ కూడా ఉండదు మీకు. డైరెక్ట్ ప్రైస్, ఎలాంటి లాభం ఫుల్ ఐటమ్ ఉంటుంది మన దగ్గర. కలర్ చార్ట్ కూడా చూడండి మనం. న్యూ వాళ్ళు కూడా బిజినెస్ స్టార్ట్ చేసిన అంటే కంపల్సరీ సక్సెస్ఫుల్ అవుతుంది. అలాంటి వెరైటీ మనం మెయింటైన్ చేస్తాం. చూస్తున్నాం మేడం, ఓన్లీ కేవలం వన్ నైంటీ నైన్లో ఎలాంటి ఐటమ్స్ ఇంకా చాలా ఉంటుంది.
ఓకే.
షాప్కి విజిట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి చాలా లేటెస్ట్లో వచ్చింది న్యూ మోడల్ మేడం, మార్కెట్లో కనపడదు అలాంటి వెరైటీ.
ఓకే.
చూస్తున్నాం మేడం, బ్యాక్ ప్యాకింగ్లో heavy item and colour chart కూడా చాలా అవసరం ఉంటుంది. చీర లుక్ చూడండి మేడం, క్రష్
అవును, చాలా సాఫ్ట్ ఉంది విత్ లైట్ క్రష్తో పాటు పళ్ళు వస్తుందండి.
క్రష్
ఆ విధంగా శారీ అంతా చూసుకుంటే మంచి డిఫరెంట్ కలర్తో పాటు మనకి బోర్డర్లో కూడా చూడండి ఎంత బాగా షైన్ అవుతుందో జరీ అనేది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు కంప్లీట్గా కాంట్రాస్ట్ అయితే వస్తుంది, సపరేట్ బ్లౌజ్ వస్తుంది.
సపరేట్,
ప్రైస్ కూడా ఎంత అన్నా?
చాలా షాకింగ్ ప్రైస్ ఉంటుంది మేడం. చాలా షాకింగ్ అంటే చాలా షాకింగ్ ప్రైస్ ఉంటుంది. కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు మీరు, సిక్స్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది.
Okay
Different item, different model, different variety. Eight colours chart వచ్చింది దీనిలో. డిజైన్స్ మాత్రం చాలా ఉంటుంది. మనం జస్ట్ శాంపుల్ గురించి వీడియోలో వన్ డిజైన్ చూపిస్తున్నాం.
okay,
price వచ్చేసి చాలా చాలా shocking price madam. Rakhi special four డేస్లో త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కేవలం, only three forty nine rupees.
only for three forty nine. అది కూడా మీకు ఇట్లా నీట్ పౌచ్ ప్యాకింగ్తో పాటు వస్తుందండి.
వర్క్ బ్లౌజ్లో అందరికీ తెలుసున్నానే మేడం, మినిమం వన్ బిల్కి వన్ బండలే ఇస్తున్నాం మనం.
ఓకే, నైన్టీన్ రూపీస్కి ఇచ్చేస్తున్నారు ఒక బన్.
కేవలం నైన్టీన్ రూపీస్కి ఇస్తున్నాం మేడం. షాక్ అయిపోతున్నాం, అందరు కస్టమర్ షాక్ అయిపోతున్నాం.
అవును
చూస్తున్నాం మేడం, ట్వంటీ పీస్ బండల్ ఉంటుంది వన్ కస్టమర్కి వన్.
అవును.
చాలా కస్టమర్ టూ హండ్రెడ్ పీసెస్ కావాలి, త్రీ హండ్రెడ్ కావాలి చెప్తున్నారు, దొరకట్లా.
ఓకే
ఎలాంటి ట్వంటీ ట్వంటీ పీస్ బండల్ ఉంటుంది. వన్ బిల్కి one bundle compulsory. Online bill compulsory ten thousand ఉంటుంది, ఖచ్చితంగా చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మేడం డిఫరెంట్ వెరైటీ లేటెస్ట్లో చూస్తున్నాం మేడం.
ఓకే.
ఇంత హైలైట్గా న్యూ న్యూ వెరైటీ ఉంటుంది చూడండి మీరు, డిఫరెంట్ వెరైటీ.
అవును. సో శారీ కూడా అయితే ఒకటి ఓపెన్ చేసినాను, మీకు లుక్ అయితే చూడొచ్చు.
ఇగో మేడం,
పళ్ళు అండి మొత్తం స్టోన్ వర్క్ వచ్చేస్తుంది.
ఎలాంటి
ఇదంతా స్టోన్ లో కూడా డిఫరెంట్ అండి, గోల్డెన్ అండ్ మనకి వైట్ స్టోన్ వచ్చింది అనమాట. శారీ మొత్తం కూడా చూసుకుంటే బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఇట్లా హ్యాండ్స్కి అయితే వర్క్ ఇచ్చేసారు.
ఇగో మేడం,
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది, జార్జెట్ బేస్ మీద వస్తుంది. ఇందులో కలర్ చార్ట్ చూసుకున్నా మీకు six colours,
super super colour ఉంటాయి madam. Different colours, different concept ఉంటుంది. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ మేడం, షాకింగ్ ప్రైస్. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఎయిటీ సెవెన్ రూపీస్ మాత్రమే.
only for four eighty seven.
four seven compulsory తీసుకొని ఎయిట్ ఫిఫ్టీ కంపల్సరీ సేల్ చేసుకోవచ్చు.
Okay
నెక్స్ట్ వచ్చేసి బాక్స్ ఐటెంలో వేడి వేడి వచ్చింది. న్యూ న్యూ ఐటమ్ పైన మేడం.
okay
market నుంచి మీకు two hundred rupees, two fifty rupees తక్కువ ఉంటే ఇంకా జిఎస్టీ కూడా ఉండదు మన దగ్గర.
ఓకే
ఇగో మేడం చూపించండి మీరు ఐటమ్ ఎలా ఉంది,
పళ్ళుకి టజల్స్ వచ్చేసిద్దండి. శారీ మొత్తం కూడా సెల్ఫ్ వీవింగ్ చెక్స్ తో పాటు కింద బార్డర్ చూసారా మీకు మంచిగా జరీ కట్ వర్క్ అండ్ అలాగే శారీలో ఉన్న కలర్ తో థ్రెడ్ వస్తుంది.
వర్క్
ప్లస్ శారీ మొత్తం కూడా స్టోన్ వర్క్ వచ్చేస్తుందండి మొత్తం.
ఎలాంటి సపరేట్ బ్లౌజ్ వస్తాయి, హైలైట్గా ఉంటాయి ఐటమ్. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. మినీ సెట్ రీసెలర్స్ వాళ్ళకి టకాటకా సెల్లింగ్ అయిపోతుంది. ఎలాంటి కలర్ చార్ట్ తీసుకుంటే న్యూ వాళ్ళు కూడా ఉంటే ఎలాంటి హ్యాపీగా సెల్ చేసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
అలాంటి వెరైటీ మనం ఇస్తాం మీకు only to only four ninety eight, కేవలం ఫోర్ నైంటీ ఎయిట్లో.
four ninety eight rupees అండి కేవలం.
నెక్స్ట్ వచ్చేసి మనం బనారస్ ఐటెంలో చాలా లేటెస్ట్లో ఆర్గంజాలో న్యూ ఐటమ్, న్యూ కాన్సెప్ట్ ఉంటుంది.
ఓకే ఓకే
సిల్వర్ వీవింగ్తో సహా ఉంటుంది. ఐటమ్ లుక్ కూడా చాలా అవసరం ఉంటుంది. Different variety, different variety, different concept చూడాలంటే మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్కి విజిట్ చేయాలి కంపల్సరీ.
అండ్ మనకి సిల్వర్ రిచ్ పళ్ళు వస్తుందండి మొత్తం కూడా బిగ్ బోర్డర్ వస్తుంది, సిల్వర్ బుట్టి వస్తుంది.
ఇగో మేడం
ఇదంతా కూడా బ్లౌజ్ ఎలా వచ్చింది? రన్నింగ్.
రన్నింగ్లోనే వస్తాయి మేడం.
ఓకే
చాలా డిఫరెంట్ వెరైటీ ఉంటాయి మేడం. కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్. ఇప్పుడు రాఖీ స్పెషల్ మంచి కలర్ చార్ట్, మంచి ఐటమ్ ఉన్నాయి. ఇగో మేడం ఎలాంటి చిన్న సెట్ ఫైవ్ కలర్ది మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే చిన్న సెట్ వస్తుంది.
ప్రైస్ కూడా చాలా shocking madam, only to only four forty nine rupees కేవలం.
అంతేనా? నాలుగు వందల నలభై తొమ్మిది.
అంతనే ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్లో తీసుకొని థౌసండ్ రూపీస్కి కంపల్సరీ అమ్ముకోవచ్చు మీరు.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి కరెన్సీలో కూడా latest design madam, new design, కొత్తగా లాంచ్ చేసిన న్యూ డిజైన్స్, న్యూ ఐటమ్.
ఓకే
ఎలాంటి వెరైటీ మార్కెట్లో కనపడదు మీకు, గ్యారంటీగా చెప్తాను. ఇగో చూడండి మీరు ఐటమ్ లుక్ చూడండి,
అచ్చా, మనకి పీకాక్ అండి, చూసారా?
లేటెస్ట్ ఇప్పుడు దాకా రాలేదు.
ఇంతవరకు ఎక్కడ చూడలేం. పీకాక్ మీద మీకు మోతీ అండ్ పర్ల్ వర్క్ వచ్చేసింది, చక్కగా చాలా బాగుంది. క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ లో బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంబినేషన్ అయితే ఫుల్ హైలైట్ ఇచ్చారండి.
ఇగో
మంచి మస్టర్డ్ ఎల్లో మీద హ్యాండ్స్ కి కూడా మీకు వర్క్ వస్తుంది ఇట్లాంటి పీకాక్ డిజైన్.
ఇగో madam
ఇందులో కలర్ సెట్ చూసుకుంటే మీకు ఆరు కలర్ల కాంబినేషన్ వస్తుంది, colours different.
different colours, different combination ఉంటాయి. సిక్స్ కలర్ మ్యాచింగ్. ఏది ఏది నచ్చింది టకాటకా స్క్రీన్ షాట్ తీయాలి, స్క్రీన్ పైన నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టాలి, వెంటనే మీది ఆర్డర్ యాక్సెప్ట్ అవుతుంది. కొద్దిగా సీజన్ టైం ఉన్నాయి, వన్ నంబర్ బిజీ వస్తే టూ త్రీ నంబర్స్ ఉంటుంది, ఆ నంబర్కి కాంటాక్ట్ చేయండి మీరు. దాని ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ, only to only five ninety one rupees మాత్రమే.
ఓకే అన్న.
నెక్స్ట్ వచ్చేసి madam Banaras item, fancy heavy item, showroom items ఉంటుంది.
అచ్చా, Banaras.
ఈ ఐటమ్ కూడా చూడండి మీరు, డిఫరెంట్ వెరైటీ, చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఓకే
చాలా సాఫ్ట్ ఈ ఐటమ్.
చూడండి, రిచ్ పళ్ళు వచ్చింది, కాంట్రాస్ట్ గా మీకు బోర్డర్ వచ్చింది.
Different.
చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. అండ్ బ్లౌజ్ చూసుకున్నా కూడా మీకు ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది ఈ విధంగా.
Different concept.
శారీ లుక్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చేసారు, చక్కగా ఈ విధంగా ఉంటుంది శారీ కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ బెనారస్ ఐటము శారీ అంతా కూడా. ఇందులో కలర్స్ ఎలా వచ్చినాయి?
Colours and designs different different ఉంటుంది మనం. సిక్స్ పీస్ సెట్ వస్తాయి, సిక్స్ డిజైన్ కూడా వేరే, సిక్స్ కలర్ వేరే ఉంటుంది. బ్యాక్ ప్యాకింగ్తో సహా ఉంటుంది. ఐటమ్ మాత్రం చాలా సూపర్ ఉంటుంది. క్వాలిటీ అండ్ బట్ట మన దగ్గర గ్యారంటీ ఉంటుంది.
అచ్చా, ఓకే
చూస్తున్నాం మేడం కలర్ చార్ట్ ఎలాంటి ప్రీమియం ప్యాకింగ్ ఉంటుంది.
ఓకే ఇట్లా
ఈ టైప్ బ్యాక్ ప్యాకింగ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, only to only six seventy five rupees మాత్రమే.
ఆహా, మళ్ళీ జిఎస్టీ కూడా ఏం లేదు.
సిక్స్ సెవెంటీ ఫైవ్లో జిఎస్టీ కూడా లేదు.
అవును.
నెక్స్ట్ వచ్చేసి మేడం ఇది కూడా ధమాకా ఐటమ్, బిగ్ బార్డర్లో ఐటమ్ లుక్ చూడండి మేడం మీరు ఎలా మెరుస్తున్నది. ఇది new item, new item, new item పైన మన దగ్గర ఆఫర్ ఉంటుంది.
wow, కోటా బెనారస్, అది కూడా tissue Kota with Banaras multi colour combination లో మొత్తం మిర్రర్ వర్క్ వచ్చిందండి శారీ అంతా కూడా.
ఇగో ego madam,
బోర్డర్ లో కూడా చూసుకుంటే బాగా తెలుస్తుంది multi colour Banaras border.
హెవీ ఐటమ్.
Blouse ఎలా వచ్చిందన్న?
ఇగో బ్లౌజ్ ఎలా సపరేట్గా వచ్చింది, అపోజిట్గా డిఫరెంట్ బ్లౌజ్ ఉంటుంది, one metre.
అచ్చా, ఓకే.
And border look చూడండి మేడం ఎలా ఉన్నాయి, సూపర్.
చాలా చాలా బాగుందండి నిజంగా, చాలా classy item.
Different variety, different concept. ఎలాంటి కలర్ చార్ట్తో సహా ఉంటుంది. డిఫరెంట్లో మల్టీ కలర్లోనే ఉంటుంది, బార్డర్ కలర్ వేరే ఉంటుంది మేడం. దీనిది కూడా కాస్ట్ చాలా చాలా తక్కువ మేడం.
ఓకే,
ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ వన్ రూపీస్, ఇరవై ఒకటి కేవలం.
ఐదు వందల ఇరవై ఒకటి అంతే.
అంత తక్కువలో అలాంటి ఐటమ్స్ మనం ఇస్తున్నాం.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మేడం ఇది కూడా వేడి వేడి ఇగో చూడండి ఇప్పుడు బనారస్ ఐటమ్లో పార్సల్ చాలా ఉంటుంది మేడం, కవర్ చేయాలంటే ఇంపాసిబుల్.
అవును.
జస్ట్ మనం టూ త్రీ ఐటమ్స్ చూపిస్తా. ఇగో చూడండి మీరు డిఫరెంట్ వెరైటీ బనారసి క్రష్లో latest design, latest variety.
ఓకే, బెనారస్లో క్రషా? okay,
మీరు ఓపెన్ చేసి చూడండి ఎలా ఉన్న ఐటమ్ అది, హెవీ ఐటమ్
శారీ కూడా అయితే ఓపెన్ చేసేద్దాము. అసలు ఎంత బాగుందో చూడండి శారీ మొత్తము.
మేడం. ఇప్పుడు కూడా షోరూమ్ ప్రైస్ ఇది four thousand five hundred, five thousand compulsory ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది.
అవును, ఎందుకంటే ప్యూర్ బెనారస్ ఐటమ్ విత్ క్రష్తో వస్తుంది. రిచ్ పళ్ళు వచ్చేసిందండి. శారీ మొత్తం ఇక్కడ దగ్గర నుంచి చూసుకుంటే ఆల్ ఓవర్ అంతా కూడా మీకు వీవింగ్ వస్తుంది. అంటే జాల్ డిజైన్ అంటారు కదా, అట్లాంటి కాంబినేషన్లో టూ సైడ్స్ కూడా మీకు కాంట్రాస్ట్ బోర్డరు, బ్లౌజ్ కూడా మీకు కంప్లీట్గా ఈ విధంగా వన్ మీటర్ ఇట్లా క్రషింగ్ వస్తుంది. శారీ లుక్ కూడా చూడండి ఎంత బాగుందో, చక్కగా ట్రెండీ కలర్ అండి అది. ఆరెంజ్కి చక్కగా పర్పుల్ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా ఉంటుంది శారీ. ఇందులో కలర్స్ ఎట్లా వచ్చింది?
కలర్స్ చాలా హైలైట్ మేడం. కలర్ షర్ట్ చూడండి మీరు. రీసెలర్స్ వాళ్ళు అలాంటి ఐటమ్స్ పెట్టినా అనుకో కంపల్సరీ బిజినెస్ సక్సెస్ఫుల్ అవుతుంది, మాది అంత గ్యారెంటీ.
అవును,
అలాంటి కలర్ చార్ట్ ఉంటుంది.
ఓకే,
చూస్తాను colour chart six colour matching ఉంటుంది.
అవును, ఓకే.
జస్ట్ ఇప్పుడు వచ్చింది, మన అక్క చెల్లెలకి చూపించాలి అట్లా ఓపెన్ చేసి చూపిస్తున్న ఐటమ్స్. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ఉంటుంది మేడం. దీని ప్రైస్ వచ్చేసి only to only seven forty nine చూస్తున్నాం మేడం, ఇంత హెవీ item
Seven forty nine rupees అండి. అది కూడా pure Banaras heavy item seven forty nine రూపీస్కే ఇచ్చేస్తున్నారు.
nine రూపీస్లో బాక్స్తో సహా latest variety, latest colour combination, different item ఉంటుంది.
అవును,
ఒక్కసారి ఒక సాడీ ఓపెన్ చేసి చూపిస్తా. ఇలాంటి ఫ్రీ బాక్స్ కూడా ఉంటుంది ప్రతి ఒక్క చీరకి.
ఓకే,
ఐటమ్ లుక్ చూడండి మేడం, ఇది కూడా హెవీ ఐటమ్. ఆన్లైన్లో అంటే ఫుల్ హిట్ ఐటమ్ ఇది కూడా.
ఓకే,
ఇగో చూడండి మేడం, ఎలాంటి స్వరోస్కి స్టోన్ వచ్చి సూపర్ ఉంటాయి మేడం.
అసలు శారీ ఫ్యాబ్రికే చాలా బాగుందండి, మంచిగా షైన్ అవుతుంది అండ్ స్టోన్ వర్క్ వస్తుంది.
చీర లుక్ చూడండి,
ఇదంతా కూడా బ్లౌజ్ అయితే ఇంకా హైలైట్ అండి చెప్పాలంటే.
హైలైట్,
మొత్తం చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ అయితే.
ఇగో హెవీ బ్లౌజ్
సో ఇవన్నీ డిజైనర్ శారీస్ అనే చెప్పాలి, బొటిక్ స్టైల్ ఉన్న వెరైటీస్. కలర్ సెట్ అయితే ఇంకా హైలైట్ ఉంది మొత్తం.
అండ్ కలర్స్ చూడండి, హైలైట్ కలర్స్ ఉంటాయి మేడం. ఎలాంటి ఐటమ్స్ ఎక్కడ కూడా దొరకవు, ఛాలెంజింగ్గా చెప్తున్నాను. అలాంటి వెరైటీ ఖాళీ concept చూడండి మీరు ఎలా ఉంటుంది, different concept, different colour chart and price కూడా చాలా చాలా తక్కువ.
Okay,
దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఎయిటీ వన్ రూపీస్ మాత్రమే.
only seven eighty one.
Only seven eighty వన్లో తీసుకొని ఈజీగా fifteen hundred అమ్ముకోవచ్చు.
Okay,
నెక్స్ట్ వచ్చేసి చాలా different variety, new concept, new variety madam. ఇది కూడా డిఫరెంట్ కాంబినేషన్ చూడండి ఇలా ఉంది, హైలైట్గా ఉంటుంది.
శారీ ఇది కూడా అయితే ఓపెన్ చేసేద్దాము. మీకు అసలు వేటికి అదేనండి, వర్క్ లో కూడా కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ దేనికి అదే ఉంది చెప్పాలంటే.
ఇక
మనకి ఇదంతా కూడా కట్ వర్క్ వచ్చింది, బోర్డర్ లోనే కట్ వర్క్ వచ్చేసింది.
వర్క్ కట్ వర్క్ వచ్చింది మేడం. ఎంత హెవీ వర్క్ ఉన్నాయి చూస్తున్నాం మేడం.
అవును, శారీ అంతా కూడా ప్యూర్ మంచిగా షైన్ అవుతుంది, స్టోన్ వర్క్ వచ్చేసింది.
షైనింగ్, క్వాలిటీ, హెవీ ఐటమ్. మనం క్వాలిటీ మెయింటైన్ చేస్తాం మేడం.
అవును
క్వాలిటీ అండ్ బట్టా మెయింటైన్ ఉంటుంది మన దగ్గర. రేట్ మార్కెట్లో దొరుకు మన రేట్లో ఈ క్వాలిటీ ఛాలెంజింగ్గా చెప్తాను. మార్కెట్లో ఇంకా హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఇంకా జిఎస్టీ ఉంటుంది.
అవును అన్న
మన దగ్గర మార్కెట్ నుంచి రేట్ కూడా తక్కువ, ఇంకా direct price include G S T ఉంటుంది.
చూడండి blouse. ఓకే,
ఇందులో కలర్ చార్ట్ చూడండి madam, six colour chart, six mini set.
six ఏనా? okay,
మన అక్క చెల్లెలకి మంచి సేల్ అయిపోవాలి. వాళ్ళు డైలీ డైలీ కొత్త కొత్త ఐటమ్ తీసుకుని వెళ్ళాలి. అలా మనం సెట్ చేస్తాను. ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే.
అంత తక్కువనా
అంతా తక్కువకి సిక్స్ నైంటీ నైన్లో తీసుకొని హ్యాపీగా fifteen hundred twelve hundred happy sale చేసుకోవచ్చు.
sale చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి మేడం ఇది కూడా చాలా లేటెస్ట్లో బనారస్ ఐటమ్ మేడం. క్వాలిటీ పట్టుకోండి మీరు, ఎలా ఉంటుంది క్వాలిటీ, లైట్ వెయిట్ ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ ఎలా ఉంటుంది, ఖాళీ చెప్పేది ఉండదు.
అసలు చాలా లైట్ వెయిట్ ఉంది. అవును అవును,
ప్యూర్ క్వాలిటీ అంటే ఎట్లా ఉంటుంది, different variety, different colour chart ఉంటుంది ఐటమ్.
ఓకే
ఇది చూడండి మీరు ఓపెన్ చేసి ఎలా ఉంటుంది, హైలైట్గా ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ.
చూడొచ్చండి. రిచ్ పళ్ళు ఇచ్చేసారు. ఇంకా ప్యూర్ అంటే మీ అందరికీ తెలిసిందే కదా, చిన్న బోర్డర్స్ వస్తాయి. ప్లస్ ఇదంతా వీవింగ్ బుటా ఉంటుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి డిఫరెంట్ కాన్సెప్ట్లో మీకు బ్లౌజ్ వస్తుంది. ఎందుకంటే శారీస్ అంతా కొంచెం బుటాస్ ఇచ్చారు కాబట్టి బ్లౌజ్ కూడా సింపుల్గా ఇచ్చి హైలైట్ చేశారు. చాలా మంచి కాంబినేషన్. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అనుకున్నా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వెరైటీస్ అయితే ఉన్నాయి.
ఇక మేడం ఎట్లా వస్తుంది మొత్తం, ఎట్లా ఎట్లా colour chart,
ఇట్లా సెల్ఫ్గా కావాలి, contrast borders కావాలి, డిజైన్స్ వేరే ఉండాలి అనుకున్నా చూడొచ్చు.
different colour chart.
ఎంత బాగున్నాయి చూడొచ్చు.
Six thousand seven thousand rupees sale ఉన్నది ఐటమ్. కానీ మనం మన అక్క చెల్లెల గురించి రాఖీ స్పెషల్లో ఎండింగ్ కూడా ఫోర్ డేస్ కూడా మన అక్క చెల్లెలకి లాభం ఇవ్వాలి. Only seven ninety nine rupees కేవలం, pure Banaras item ఇది.
Okay, pure Banaras items. Okay,
next వచ్చేసి మేడం ఓహో లేటెస్ట్ జస్ట్ వచ్చింది, వేడి వేడి వచ్చింది, చూపిస్తున్నాం చూడండి.
అవునా? ఓకే
న్యూ ఐటమ్, ఎలాంటి కాన్సెప్ట్ మార్కెట్లో కనపడదు.
ఓకే అన్న,
ఇగో ఐటమ్ చూపిస్తా madam. Blouse price four fifty to five hundred compulsory ఉంటుంది, మ్యాక్సిమం ఉంటుంది.
ఈజీగా ఉంటుంది ఎందుకంటే ఆ వర్క్.
అంత హెవీ అండ్ చీర లుక్ కూడా అట్లానే. బట్టా చూడండి ఇలా ఉన్నాయి, డిఫరెంట్ కాన్సెప్ట్.
వావ్, అసలు మనకి అంతే.
బట్టా చూడండి మీరు, ఆన్లైన్ ఐటమ్ ఇది, అన్ని హిట్ ఐటమ్.
ప్లస్ మళ్ళీ దానికి మళ్ళీ lace work, thread lace work. Sari అంతా కూడా ఇది రియల్ గోల్డ్ స్టోన్ వర్క్ అంటారు కదా, సో అట్లాంటి వర్క్ అండి. సూపర్ సూపర్ హైలైట్ ఉంది, చాలా స్మూత్ ఉందన్న అసలుకి.
ఫ్యాబ్రిక్ కూడా చూడండి మేడం ఎలా ఉన్నాయి, ఫ్యాబ్రిక్ అండ్ క్వాలిటీ మన దగ్గర గ్యారంటీగా ఉంటుంది.
అండ్ బ్లౌజ్ అయితే ఇంకా మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చేసింది ఇదంతా.
ఇగో చూడు, ఇంకా హైలైట్.
బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత హెవీ ఉందో. ఇందులో colour set, box packing ఇట్లా.
ఇంకా మళ్ళీ box madam, box ప్యాకింగ్లో విత్ బాక్స్ సహా ఇస్తున్నాం.
ఓకే
డిఫరెంట్ ఐటమ్. ఇగో కలర్ చార్ట్ చూడండి మేడం ఎలా ఉంది, హైలైట్.
ఓకే
మనం షాక్ అయింది ఇది కలర్ చార్ట్ చూసినాక. Different concept, different colour chart ఉంటుంది. కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటాయి madam. Shocking price, only to only seven fifty one rupees మాత్రమే.
అంతేనా? ఏడు వందల
అంతనే సెవెన్ ఫిఫ్టీ వన్లో తీసుకొని కంపల్సరీ డబల్ కాదు ట్రిబుల్ ప్రాఫిట్ కంపల్సరీ అవుతుంది. మీరు మన దగ్గర నుంచి టెన్ థౌసండ్ నుంచి బిజినెస్ స్టార్ట్ చేసిన అనుకో కంపల్సరీ ట్వంటీ థౌసండ్ అయిపోతుంది. యాభై వేలు తీసుకున్నా అనుకో లక్షలు అయిపోతుంది. లక్షలు తీసుకుంటే రెండు లక్షలు మాది అంత guarantee, hundred and one percent guarantee full మనం ఐటమ్ ఇస్తా.
okay
చూడండి నెక్స్ట్ వచ్చేసి మేడం, ఓహోహో లేటెస్ట్లో ఇప్పుడు దాకా మార్కెట్లో రాలేదు ఐటమ్ చూడండి మీరు.
అవును, ఎంత బాగుందో చూడండి శారీ అయితే అసలుకి.
Guarantee Banaras colour chart and combination మీరు చూడండి మేడం. డిఫరెంట్ వెరైటీ మేరే గరీబ్ నవాజ్ సెక్షన్ అంటే జనూన్ షాప్.
ఓకే,
ఇగో చూడండి మీరు ఎలా ఉంటుంది లుక్ చూడండి మేడం మీరు ఓపెన్ చేసి.
బెనారసి మీద మనకి షిబోరి ప్రింట్ అండ్ అలాగే మనకి బోర్డర్ కానీ ఇదంతా కూడా వీవింగ్ జరీ లైన్స్ అండి. మొత్తం కంప్లీట్గా చూసుకుంటే చాలా చాలా మంచిగా ఇచ్చారు. శారీ అయితే ఫుల్ హైలైట్ ఉంది. ఇట్లా మీకు చూడొచ్చు ఎంత బాగుందంటే చాలా చాలా క్లాసీ ఐటమ్. బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. ఇందులో కలర్ సెట్ కూడా అంతే super hit highlight colour set అయితే వచ్చేసింది.
ఇగో madam combination చూడండి
ఇట్లా వస్తుందండి మొత్తం శారీ.
విత్ బాక్స్ సహా మనం బాక్స్ తీసి చూపిస్తున్నాం మేడం.
ఓకే,
కలర్ అట్రాక్షన్ ఎలా ఉంది చూడండి ఓపెన్ చేస్తేనే.
అవును, చాలా బాగుందన్న.
ఇగో different variety, different concept, different variety madam.
okay,
Price వచ్చేసి చాలా చాలా తక్కువ మేడం. ఈ వెరైటీ ఈ ఐటమ్ ఎక్కడ కూడా ఈ ప్రైస్లో దొరకమాది, అంత ఛాలెంజింగ్. దీని ప్రైస్ వచ్చేసి only to only seven ninety eight rupees మాత్రమే.
ఈ శారీ సెవెన్ నైంటీ ఎయిట్కే ఇచ్చేస్తున్నారండి.
సెవెన్ నైంటీ ఎయిట్లో హ్యాపీగా మీరు చెప్పండి మేడం, మ్యాక్సిమం ఎంత సేల్ అవుతుంది మీకు కూడా
కేవలం అంటే కేవలం హండ్రెడ్ పర్సెంట్ వర్తబుల్ అన్న. ఈజీగా మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్కి సేల్ చేసినా కూడా చాలా ఫాస్ట్గా సేల్ చేసేయచ్చు.
మేడం? నెక్స్ట్ వచ్చేసి మైసూర్ క్రేప్ ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ ఉన్నాయి ఐటమ్ చూడండి మీరు.
ఇంకా ఐటమ్ ఓకే,
వీవింగ్ ఎలా ఉన్నాయి, ఫినిషింగ్ మీరు చెప్పండి కొద్దిగా ఎలా ఉంటుంది.
సూపర్ హైలైట్ ఉంది.
డిఫరెంట్ వెరైటీ ఈ ఐటమ్ కాంబినేషన్, ఈ వెరైటీ మార్కెట్లో దొరుకుమాది ఇంత ఛాలెంజింగ్ ఛాలెంజింగ్
అసలు చూడండి మొత్తం సెల్ఫ్ వచ్చిందండి, చాలా బాగుంటది. మనం కట్టుకున్న లుక్ అయితే ఈ శారీని కట్టుకుంటే ఏదో ten thousand rupees saris కట్టుకున్న లుక్ వచ్చేసింది.
compulsory
కలర్స్ అయితే అసలు ఇంకా సూపర్ colours ఉన్నాయి.
highlight colours
చాలా చాలా ఈ ఏంటంటే కొంచెం డైరెక్ట్ గా మీరు చూస్తేనే హ్యాపీగా ఫీల్ అవుతారు. కెమెరాస్ లో లైట్ పేస్టల్ షేడ్స్ అనేది కొంచెం ఎగ్జాక్ట్లీ కలర్స్ డిజైన్స్ అయితే కనపడవు. ఇందులో చూడండి ఎంత బాగా తెలుస్తుంది, చాలా బాగుంది.
ఇక madam colour chart design compulsory ten thousand అట్లా సేల్ అవుతాయి మేడం. ఇది ఈజీ అవుతుంది.
ఈజీగా అవును.
కానీ మనం మన అక్క చెల్లెలకి చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మేడం. రాఖీ స్పెషల్లో ఫోర్ డేస్ స్పెషల్ లాస్ట్లో మన అక్క చెల్లెల గురించి వచ్చేసి only to only thousand forty nine rupees కేవలం thousand Forty nine రూపీస్లో ఎలాంటి items ఇస్తున్నాం.
Thousand forty nine. Okay okay
నెక్స్ట్ వచ్చేసి మేడం ఇది కూడా లేటెస్ట్ ఇప్పుడు జస్ట్ వచ్చింది. ఇగో పార్సల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం. టిష్యూలో ఉంటుంది ఐటమ్ లుక్ చూడండి మేడం. లైట్ వెయిట్, చాలా మంది ఇప్పుడు లైట్ వెయిట్ కావాలి చెప్తున్నాం.
ఓకే అవును,
అలాంటి ఐటమ్స్ ఉన్నాయి. వీవింగ్ ఫినిషింగ్ ఐటమ్ లుక్ చూడండి, ఇది డిఫరెంట్ వెరైటీ. ఎలాంటి బ్లౌజ్ చివరి వరకు ప్లేన్ రాదు, ఈ డిజైన్కి ప్లేన్ రాదు మీకు, చివరి వరకు ఉంటుంది మొత్తం.
చివరి వరకు వచ్చింది వీవింగ్. ఓకే.
అండ్లో colour chart madam, six colour matching ఉంటుంది, డిఫరెంట్ కలర్స్ ఉంటుంది.
okay.
అండ్ ప్రైస్ వచ్చేసి చాలా షాకింగ్ ఉంటుంది. కలర్ చార్ట్ చూస్తారు మేడం, సిక్స్ కలర్ కూడా డిఫరెంట్ ఉంటుంది.
అవును.
దీని ప్రైస్ వచ్చేసి only to only six ninety nine rupees కేవలం.
Six ninety nine.
Only six ninety nine రూపీస్లో అలాంటి ఐటమ్స్ మనం లాభం ఐటమ్ ఇస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి మేడం ఇది కూడా డిఫరెంట్ వెరైటీ.
Okay.
ఓహో, latest variety, latest combination with box సహా స్పెషల్ ఉంటుంది.
Okay అన్న. white స్పెషల్ చూడండి ఎంత బాగుందో చూడండి.
స్పెషల్ అంటే కలర్ కాంబినేషన్
స్పెషల్ వైట్లో మీకు మొత్తం స్టోన్ వర్క్ వచ్చేసింది. బ్లౌజ్ అయితే ఇంకా హెవీ వస్తుంది బ్లౌజ్. శారీ కూడా అయితే ఓపెన్ చేస్తాను. అసలు మంచి డిజైనర్ వేర్ వెరైటీ అండి. శారీ అయితే సూపర్ సూపర్ బాగా నచ్చేసింది. ఎంత బాగుందో చూడండి. చూసారా? ఇదే శారీ మనం షోరూమ్స్లోకి వెళ్ళామంటే ఈ క్వాలిటీ ఈ డిజైన్ అయితే ఖచ్చితంగా ఏ ఎనిమిది వేలో పదివేలో చెప్తారండి. బ్లౌజ్ కూడా మీకు అంతకు దానికి తగ్గట్టు హెవీ వచ్చేసింది.
హైలైట్. మెయిన్ మనం చెప్పేది క్వాలిటీ ఉంటుంది, pure quality and colour chart కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది, హైలైట్గా కలర్ చార్ట్ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ, only to only eight seventy nine rupees మాత్రమే.
ఓకే. నాకు తెలిసి ఎవ్వరు మిస్ చేయకండి, ఎందుకంటే కలర్స్ హైలైట్ ఉన్నాయి, మీకు డిజైన్ కూడా హైలైట్ ఉంది.
ఇంకా
Just only eight seventy nine rupees మాత్రమేనండి.
కేవలం
మీరు ఈజీగా తీసుకెళ్ళి టూ థౌజండ్ రూపీస్ సేల్ చేసిన బల్క్లో సేల్ చేస్తారు. నాది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనమాట. ఇంకా ఎప్పుడు లాస్ట్లో చెప్తుంటాము, పట్టు శారీస్ కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇట్లా పార్సల్ తీసుకొస్తున్నారు పట్టుస్ అన్నీ కూడా మొత్తము.
ఇగో ఈ ఐటమ్ది మేడం కస్టమర్తో కస్టమర్ మార్కెట్ వాళ్ళు పరేషాన్ అవుతాను ఈ రేట్ గురించి, ఈ మార్కెట్ వాళ్ళే పరేషాన్ అవుతాను ఈ రేట్కి ఎలా ఇస్తున్నాను ఈ ఐటమ్ మేడం.
అవును.
ప్రతిరోజు కూడా మనం డైలీ కొత్త కొత్త డిజైన్, న్యూ న్యూ డిజైన్ తెస్తూనే ఉంటుంది. డిజైన్ లుక్ చూస్తున్నాం మేడం, ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్లో వస్తాయి ఈ డిజైన్స్ మనం.
అవును, ఎంత బాగా. ఓకే.
కానీ ఇంట్లో సెర్చ్ చేసిన మన అక్క చెల్లెల గురించి ఇగో తక్కువ రేట్లో కూడా వాళ్ళు అమ్మితే వాళ్ళకి మంచి లాభం రావాలి, మనం అంతా థింకింగ్ ఉంటుంది మనది.
Okay.
Design and colour chart చూడండి మీరు ఎట్లా ఉంటుంది చూస్తున్నాం మేడం.
అవును. ఓకే.
ప్రైస్ వచ్చేసి మేడం చాలా చాలా తక్కువ, మన ప్రైస్లో ఎవరు కూడా ఎవరు మాది అంతా గ్యారంటీగా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది. Only to only nine thirty nine rupees కేవలం. కుప్పలు కుప్పలు స్టాక్ నైన్ థర్టీ నైన్ రూపీస్లో, ఓన్లీ నైన్ థర్టీ నైన్లో ప్యూర్ కంచి పట్టు ఈజీగా ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా సేల్ చేసుకోవచ్చు.
తొమ్మిది వందల ఆహా
మాది guarantee. Only nine thirty nine రూపీస్లో ఎలాంటి వెరైటీ ఎలాంటి ఐటమ్స్ మనం లాభం ఫుల్ ఇస్తున్నాం చూడండి మీరు. ఓన్లీ నైన్ థర్టీ నైన్ రూపీస్లో ఎలాంటి వెరైటీ కస్టమర్ రావాలి, లాభం తీసుకుని వెళ్ళాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఐటమ్ కూడా madam ten gram gold, ten gram gold ఉంటుంది ఈ ఐటమ్.
ten gram gold.
ఇదే కూడా షాకింగ్ ప్రైస్కి ఇస్తాం మనం. మన అక్క చెల్లెల గురించి అందరికీ తెలుసున్నాయి. Only To only దీని కాస్ట్ కూడా వచ్చేసి ట్వెల్వ్ థర్టీ నైన్ రూపీస్ కేవలం.
okay. చూడండి అసలు.
ఫైవ్ థౌసండ్ కంపల్సరీ రీసెలర్స్ వాళ్ళు సేల్ చేస్తాను, రిపీట్ పైన రిపీట్ మనకి ఆర్డర్ ఇస్తాను. ఓన్లీ ట్వెల్వ్ థర్టీ నైన్ రూపీస్లో అలాంటి ఐటమ్స్ బాక్స్ ప్యాకింగ్తో సహా ఉంటుంది.
Okay.
Different variety different item ఉంటుంది. ఇంకా ఐటమ్స్ మాత్రం చాలా ఉంటుంది. ఇగో చూడండి బాబు ఇంకా కలర్ తీస్తున్నాను. ఓన్లీ ట్వెల్వ్ థర్టీ నైన్లో ఈ ఐటమ్ ఎక్కడ కూడా దొరకు మేడం.
అవును. ఓకే.
డిజైన్ చూడండి మీరు, ట్వెల్వ్ థర్టీ నైన్ రూపీస్ కేవలం. ఎలాంటి వెరైటీ కంపల్సరీ విజిట్ చేయండి.
ఓకేనా.
మళ్ళీ మళ్ళీ చెప్తాను, సింగిల్ పీస్ సింగిల్ సెట్ కోసం అస్సలు కాల్ చేయవద్దు. Only wholesale wholesale కంపల్సరీ డైరెక్ట్ ప్రైస్ ఉంటుంది.
Only wholesale set wise నో జిఎస్టీ అండి.
ఇగో
ఖచ్చితంగా షాప్కి అయితే వచ్చి విజిట్ చేయండి. ఇట్లా స్టాక్ అయితే వస్తానే ఉంటుంది, వెళ్తానే ఉంటుంది.
పోతూనే ఉంటుంది మేడం. ఇది జస్ట్ మనం ఏం చూపించిన అంటే ట్రైలర్, ఇది ట్రైలర్ అయింది ఎంత.
శాంపిల్స్ అంతే, ట్రైలర్ అంతే.
ఇంకా పార్సల్ ఇది చూపించలేదు. ఇంకా ఇంకా బయట కూడా పార్సల్, ఇంకా గోదాం కూడా ఫుల్ పార్సల్. ఇక్కడ చూడండి గణేష్ అన్న, ఇక్కడ చూపండి మీరు ఎలా ఉన్నాయి బేల్స్ రెడీ ఉంటుంది, ఎలాంటి బేల్స్ రెడీ ఉంటుంది. ఇంకా గోదాంలో కూడా ఫుల్ పార్సల్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
కస్టమర్కి డైలీ డైలీ రావాలి, కొత్త కొత్త ఐటమ్ తీసుకొని వెళ్ళాలి. అలాంటి వెరైటీ మనం మెయింటైన్ చేస్తాం మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్లో. అందరికీ తెలుసు, నేను పాత వాళ్ళకి న్యూ వాళ్ళ కోసం మళ్ళీ చెప్పినా మనం ఇది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.